మోడీ బిజెపి పార్టీ నాయకులకి నేను ఇక్కడికి వెళ్ళి సూచిస్తున్నా, అరే బాబు, ఈడీని కూడా మీ దాంట్లో మోర్చాలో పెట్టుకొని ఈడీ మోర్చా, సిబిఐ మోర్చా అని చెప్పి పెట్టుకొని ఈ రోజు మీ మీ యొక్క పార్టీ కోసము మీ యొక్క ప్రతిష్టను కాపాడనీకి ఎప్పుడు పడితే అప్పుడు ఈడీని సిబిఐని ముందుకు పెడుతున్నారు.
All India
భారతదేశ స్వాతంత్రం కోసము ఏదైతే భారతదేశ స్వాతంత్రం కోసము ప్రాణాలు అర్పించిన కుటుంబం ఒక వారసులం మేము.
all India S C అధ్యక్షులు గారు.
ఇటువంటి ఈడీ సిబిఐలకి భయపడేది లేదు. ఈడీ సిబిఐ ఇంకా మీ దగ్గర దాగున్న ఏ మోర్చాలను ముందుకు తీసుకొని వచ్చినా తప్పనిసరిగా వారసులుగా ఆ కుటుంబానికి ప్రతి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి ఇక్కడున్న ప్రజలు మేమందరం కూడా తల్లిగా భావించే సోనియమ్మ కుటుంబం జోలికొస్తే ఇక్కడున్న విద్యార్థులు, యువకులందరూ కంకణబద్దులై ముందు వరుసలో ఉండి ఈ భారతీయ జనతా పార్టీ నాయకులని గుడ్డలుడదీసి ఈ భారతదేశంకెళ్ళి ఆంగ్లేయుల్ని తరిమి కొట్టినట్టు అతి త్వరలోనే వీళ్ళని కూడా తరిమి కొడతామని చెప్పి హెచ్చరిస్తూ.
ప్రభుత్వం.